రైతులకు నిర్లక్ష్యం చేయవు బోనస్ ఇస్తానా ఇయ్యనా అని ప్రకటన చేయవు ఖచ్చితంగా ప్రకటన చేసే వర్గ రాజకీయాలు నేను కోరి పొడబడుతున్నా కూడా మాట చెప్పినావు మందిని నాశనం చేసినావు చాలా రకాలు ధరలకు అమ్ముకుంటున్నావు ఇంతవరకు కాంట్రాక్ట్ చాలా చేయవు ప్రశాంత నగర్ ఆధ్వర్యంలో మీ కళ్ళాల చుట్టూ మీ కుప్పల చుట్టే రోజు తిరుగుతాం అది ఇప్పించే వరకు మీ ఎంబడి మేము ఉంటామని రైతులు నాయకులు ఉన్నారు మీరు పడొద్దు మేము అని తెలియజేస్తాం ఈ వాళ్ళు ఇచ్చిన ఈ ఐదు వందల బోనస్ పోయిన సరే అన్నాడు అతను ఏదో చేసిండు ఆ నా కొడుకు ఇప్పుడు ఒక మంచి పని జరగాల జరగాలంటే రెండు లక్షలే మరి అందరికీ రైతులకు ఇచ్చే మా మాట ఇందుకు కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకుంటలేదు మరి ఇంత బృహత్తరమైన కార్యక్రమం అనా దయచేసి నేను మాట్లాడే మాటలనే తప్పించాలి నాకు ఇంకా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చేతగాని త్వరం వల్ల ఇవాళ రైతు ఎకరానికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు నష్టపోతూ ఉన్నాడు నేను అందుకోసమే డిమాండ్ చేస్తా ఉన్నా ఇప్పుడు ఎవరైతే పాపం మీరు కొనుగోలు సెంటర్లు ఓపెన్ చేయక మీరు ఆలస్యం చేసినందుకు రైతులు ఎవరైతే ప్రైవేట్ వ్యాపారాలు అమ్ముకున్నారో వాళ్ళకు కూడా నువ్వు ఎకరానికి ఐదు వందల చొప్పున ఇవ్వాలి ప్లస్ ఇప్పుడు వచ్చే కళ్ళాల మీదకి వచ్చేటివి కూడా నువ్వు రెండునే మీరు కొనుగోలు సెంటర్లు ఓపెన్ చేయాలి మీరు ఎక్కడైతే మా ప్రభుత్వం ఉన్నప్పుడు జిల్లాలో నాలుగు వందల తొంభై సెంటర్లు ఓపెన్ చేపించినాను నేను మంత్రిగా ఉన్నప్పుడు మన నియోజకవర్గంలో వంద సెంటర్లు ఓపెన్ చేపించాను మీరు వెంటనే నియోజకవర్గంలో జిల్లాలో నాలుగు వందల తొంభై మీరు ఇక్కడ వంద తొంభై వంద పాల్గొండ నియోజకవర్గంలో వంద సెంటర్లు ఓపెన్ చేసి ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి మరీ కొనుగోలు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఈ వేదిక మీద నుంచి మీ అందరి అర్చకారాలు చప్పట్ల మధ్యలో కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాను ఐదు వందల వరి బోనస్ తొమ్మిది కొనాలి లేకపోతే మీకు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు అడిగే హక్కు లేదు ఇవాళ ఇగో నేను అడుగుతున్నా నన్ను ఏమనుకుంటావా నీ ఇష్టం ఇక బామ్మని అనుకుంటావా అన్న అనుకుంటావా తమ్ముడు అనుకుంటావా బాబు అనుకుంటావా నీ ఇష్టం నన్ను ఏమన్నా ఇవాళ నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రి ఇవాళ నూట పన్నెండవ రోజు అయింది వంద మీద పన్నెండు రోజులు ఎక్కువైంది మీరు వంద రోజుల లోపలనే హామీలు అమలు చేస్తామని చెప్పినారు వంద పన్నెండు రోజులైంది మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేసిన తర్వాతనే పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు అడిగే హక్కు మీకుంటది నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఇప్పటిదాకా ఎవరికైతే నువ్వు ఎకరానికి ఐదు వేలు ఇచ్చినవో వాళ్ళకు మళ్ళా రెండు వేల ఐదు వందలు కలిపి ఇప్పుడు వేయాలి ఎన్నికల లోపలనే పార్లమెంట్ ఎన్నికల లోపలనే నువ్వు చెప్పింది పదిహేను వేలు ఇస్తాను ఒక పంటకి ఏడు వేల ఏడు వేల ఐదు వందలు అవుతుంది అట్లనే ఎవరికైతే ఇయ్యలేదో దాకా వాళ్ళకి ఇప్పుడు వేసే ఏడు వేల ఐదు వందలు చొప్పున వేయాలి పార్లమెంట్ ఎన్నికల లోపే వేయాలి లేకపోతే నీ ఓట్లు అడిగే హక్కు లేదు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి ఐదు వందల రూపాయలు వారి బోనస్ కు మద్దతున కదలంగా ఐదు వందల రూపాయలు వారి బోనస్ ఇచ్చి కొనాలి అని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నా దయచేసి రైతున్న ప్రైవేట్ వ్యాపారులకు అమ్ముకోకండి మీ కళ్ళల్లోకి మా పార్టీ కార్యకర్తలు వస్తారు మనందరం కూడా కలిసి కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని నిలదీయాలి అప్పుడే మన బోనస్ ఈ బోరువాట సఫలం అవుతుంది అని చెప్పి అవుతుంది అని చెప్పి నేను మనం చేసుకుంటూ జై తెలంగాణ